నేను Hakeem Abdul Jabbar, Al Shifa Health and Wellness Center. మా సెంటర్ ఉండేది నేను సికింద్రాబాద్లో chilkalguda uni gas ఎదురుగా మా సెంటర్ ఉన్నది. ఎంతో హెల్త్ టిప్స్ ఇస్తూ ఉంటాం మీకు, ఆరోగ్యం చిట్కాలు ఇస్తూ ఉంటాం మీకు, చెప్తూ ఉంటాం. మూత్రపిండాలలో రాళ్ళు, కిడ్నీస్లో రాళ్ళు తయారయ్యి కిడ్నీ ఇన్ఫెక్షన్ అయ్యి మీకు యూరియా ఎక్కువ అయిపోతుంది, యూరియా మొదాగియా ఎక్కువ అయిపోతుంది, యూరియా క్రియాటిన్ లెవెల్ ఎక్కువ అయిపోతాయి. క్రియాటిన్ 7 నుంచి 5 నుంచి 4 నుంచి 9 8 కిడ్నీ ఫెయిలర్ అయిపోతారు, కిడ్నీ వాపు వచ్చేస్తుంది. ఇది మీరు అంటారు మేము నీళ్ళు ఎక్కువ తాగుతాం సార్, మంచి ఆహారం మంచి ఫుడ్ సప్లిమెంట్ తీసుకుంటాం, మేము కూరగాయలు వాడుతూ ఉంటాం. ఇంత వాడినా ఎంత చేసినా జీవితంలో ఏదో పొరపాటు చేస్తాం, ఏదో విధానం మనం మారవాలా. ఎంతోమందికి ఆల్కహాల్ అలవాటు ఉన్నది, మద్యం తాగుతారు. అది మద్యం లేనిది పండుగ కాదు, మద్యం లేనిది మాకు దావత్లు ఉండయి, మద్యం లేనిది మాకు నిద్ర ఉండదు. ఏ కార్యక్రమం చేసుకోవాలా, ఏమైనా చేసుకోవాలా, సుఖ సంసారం చేసుకోవాలా అంటే మద్యం ఉండాలా. ఆ మద్యం వల్ల, ఆ ఆల్కహాల్ వల్ల మీ జీవితం నాశనం అవుతుంది, మీ జీవితం ఎక్కడ పోతుంది, అది మీరు గమనించాలండి. మీకు మేము ఎన్నోసార్లు చెప్తాం మద్యం తాగొద్దు. మరి తాగంది ఇట్లా సార్, మేము తాగాలి కదా. తాగినప్పుడు మీ కిడ్నీలు పాడైపోతాయి, మీ లీవర్ ఖరాబ్ అయిపోతుంది, మీ కార్యం ఉండదు, అన్ని వస్తువులు అన్నీ డ్యామేజ్ చేసుకుంటారు. అప్పుడు వచ్చేసి మొగతనం ఉండదు. యూరిన్ బ్లాడర్లో ఏమైనా అయితే, యూరిన్ ఇన్ఫెక్షన్ అయితే, కిడ్నీలో ఏమైనా అయితే చెప్పేది ఏమంటే మొగతనం ఉండదు, భార్యని సుఖశాంతంగా పెట్టలేవు. సంతానం కావాలా, జీవితం మంచిగా ఉండాలా అయితే ఇవన్నీ మనం కొన్ని దానిలో అవాయిడ్ చేయాలండి. అవాయిడ్ చేసేది ఒక జంక్ ఫుడ్లా కానీ, మా చెడు అలవాట్లు కానీ, ఇవన్నీ అలవాట్లు తక్కువ చేస్తే, తాగుడు బంద్ చేస్తే, ఇవన్నీ ఎప్పుడో ఒకసారి తాగినా వేరే విషయం. డైలీ తాగి నిద్ర తాగితే నిద్ర వస్తుంది. ఆ తాగినాక ఆ భార్యలాగా పనిచేస్తుంది అది. అదే మద్యమే తాగండి, పండుకోండి, ఏముండదు. ఎక్కడైతే పిల్లలు సంతానం ఎక్కడవుతారు, పిల్లలు ఎక్కడ అవుతారు, మొగతనం ఇక్కడ పోతుంది, అన్నీ తక్కువైపోతూ ఉంటాయి, ఇవన్నీ పడిపోతూ ఉంటాయి. ఈ స్పాన్స్ క్వాంటిటీ పడిపోతుంది, మొగతనం చచ్చిపోతుంది, యూరిన్ ఇన్ఫెక్షన్ అయిపోతుంది, కిడ్నీలో రావతులు స్టార్ట్ అవుతాయి, ఎన్నో ఎన్నో ఇన్ఫెక్షన్లు అవుతూ ఉంటాయి. మీ ఇంట్లో ఉండేది ఒక్క 2 చెంచాలు జీలకర్ర, ఒక చాలు. ఆ సోఫ్ కానీ ఆ డైజెషన్ సిస్టమ్ మంచిగా చేస్తుంది. జీలకర్ర మీ బాడీని చల్లగా పెడుతుంది. యూరిన్ ఇన్ఫెక్షన్లా, యూరిన్ ట్రాక్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంటే అది పోగొడుతుంది. అందులో మీరు ధనియాలు, నేను ఎక్కువ మాటకి ధనియాలు చెప్తా, ధనియాలు 2 చెంచాలు, కొత్తిమీర గింజలు 2 చెంచాలు ఇవి వేసుకొని మంచిగా మరగబెట్టి 2 గ్లాసులకు గ్లాస్ చేసుకొని ఒడి పోసుకొని చల్లగా అయినాక తాగితే మీ బాడీలో రాతులు తయారవుతున్నాయి, క్రియాటిన్ లెవెల్ పెరిగిపోతుంది, కిడ్నీ ఫెయిలియర్ అవుతుంది, అదానికి క్రియాటిన్ కిందికి అయిపోతుంది, పొటాషియం కిందికి అయిపోతుంది, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉండదు, యూరిన్ సాఫ్ వస్తుంది, ఇన్ఫెక్షన్ ఉండదు. ఈ చిట్కా ఇద్దరు వాడవచ్చు, మీ లేడీస్ వాడవచ్చు, మొగలు వాడవచ్చు. చిట్కాలు వాడుతున్నాం సార్, మేము తాగుతున్నాం సార్ అట్లా ఇద్దరు అవాయిడ్ చేయండి. చిట్కాలు తెలిసిపోయినాక ఏం చేస్తారు, వారం ఒకసారి ఈ చిట్కాలు వాడుతూ ఉంటారు, వారంలో 7 రోజులు తాగుతూ ఉంటారు. అట్లా కావద్దు. కానీ ఇది తీసుకుంటే వారంలో ఒకసారి తీసుకుంటే మీరు కిడ్నీలు మంచిగా శుభ్రంగా ఉంటాయి. మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరికైనా కిడ్నీలు ఖరాబ్ అయిపోయినాయి, కిడ్నీలు పాడైపోయినాయి, కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయినారు, స్టోన్ ఇప్పుడు స్టోన్ ఇప్పుడు పుడుతూ ఉన్నది, స్టోన్ తయారవుతూ ఉన్నది బాడీలో, అదే kidney Shifa A to Z మీరు ఏమైనా వాడితే మీ ఫ్రెండ్స్కి ఇస్తే మీ కిడ్నీలు పాడలేవు, కిడ్నీలు శుభ్రంగా ఉన్నాయి, మంచిగా ఉన్నారు, ఇన్ఫెక్షన్ లేదు. అయినా అవి ఇది వాడినారనుకో శుభ్రం క్యూర్ అయిపోతారు. ఒక bottle kidney Shifa A to Z ఒక బాటల్ వాడితే సరిపోతుందండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ చుట్టాలలో కానీ ఎవరికైనా కానీ కిడ్నీలు పాడైపోయినాయి మీకు తెలుసు, బస్సీలా కానీ ఊర్లలో కానీ ఎవరికైనా బాధ ఉంటే వాళ్ళకు వీడియో షేర్ చేయండి, వాళ్ళకు పంపించండి. మీ దేవుళ్ళు ఉంటారు, దేవుడు దీవెనలు ఇస్తాడు, మంచిగా అవుతుంది. ధన్యవాదాలు.